నమస్తే అండి, నేను అపరాజిత వన్ నైన్. మీరు చూస్తున్న సర్ప విగ్రహాలు శృంగేరిలో శ్రీ భవానీ మల్లేశ్వర స్వామి వారి ఆలయ మెట్ల మార్గంలో ఉంటాయి. ఈ ఆలయము చాలా పురాతనమైనది. జీర్ణోద్ధారణ పనులు జరుగుతున్నాయి. ఇంకొక వీడియోలో చూపిస్తాను. ఈ ఆలయం కొండ మీద ఉంటుంది. వంద మెట్లు ఎక్కి వెళ్ళాలి. మెట్ల మార్గంలో మధ్యలో ఈ విగ్రహములు ప్రతిష్ఠించబడి ఉంటాయి. మన ప్రాంతంలో అయితే జంట నాగుల విగ్రహాలను మాత్రమే ప్రతిష్ఠిస్తాము. అక్కడ ఒక సర్పము, మూడు సర్పాలు ఉన్న విగ్రహాలను కూడా ప్రతిష్ఠించారు. తల్లి నాగును, పిల్ల నాగును, అలా చిన్న పెద్ద నాగుల్ని ప్రతిష్ఠించారు. అలా ఎందువలన చేసినారో విషయం అర్థం కాలేదు. మీలో ఎవరికైనా తెలిస్తే కామెంట్ రూపంలో తెలియచేయండి. ఓం నమ శివాయ. నా వీడియోస్ కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేయండి.